అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseeda muchata. ప్రజాస్వామ్యంలో సర్కారు చక్కటి తొవ్వల నడిచేటందుకు బలమైన ప్రతిపక్షం కూడా గంతే అవసరం. ఇప్పుడు మన telangana లో మావటి పాత్ర పోషిస్తున్నది ప్రతిపక్ష పార్టీ. సర్కారు తొవ్వ తప్పి నడుస్తే తొండి పెడితే తొడపాశం పెట్టి మరీ చక్కటి తొవ్వల నడిపిస్తున్నది. ఎట్లనంటే ఎక్కడైనా అధికార పార్టీలే ప్రతిపక్షం వాళ్ళకు కార్యాచరణ ఇస్తారు, కానీ మన telangana లో రివర్స్ నడుస్తున్నది. అధికార పార్టీలకే ప్రతిపక్షం కార్యాచరణ ఇస్తున్నట్టున్నది. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు పోయిండ్రు ప్రతిపక్షం వాళ్ళు. ఆడ మేడిగడ్డ బ్యారేజ్ల నిండుగా నీళ్లున్నాయి, సర్కారేమో వృధాగా పోనిస్తున్నది, కానీ నీళ్ళనైతే ఎత్తిపోస్తలేదు. గంతే, మీరు రేపటి కల్లా నీళ్ల మోటార్లు చాలు చేసి నీళ్ళు ఎత్తిపోయకుంటే రెండో రోజై 50,000 మంది రైతులతోటి ప్రాజెక్టును ముట్టడిస్తాం, మేమే మోటార్లు చాలు చేస్తామని వార్నింగ్ ఇచ్చిండు KTR సారు. గంతే ఇక దెబ్బకే తెల్లారి మోటార్లు చాలు చేసి నీళ్ళు ఎత్తిపోసుడు చాలు చేసింది సర్కారు.
మీరు చేయవలసిందల్లా ఒకటే, ఈ పంపులు వెంటనే ఆన్ చేయండి. మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా kcr గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో. ఇవాళ మీరు ఏమైతే అడ్డమైన మాటలు మాట్లాడినరో అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మేము అనేది, మీరు చేస్తారా పంప్ హౌస్ చాలు చేస్తారా చెయ్యరా తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువు ఇస్తున్నాం. ఆగస్టు 2కు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి. అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే మేము కూడా అందరం హౌస్ లో నిలదీస్తాం, రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎందుకు చాలు చేస్తలేరు మీరు, అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి. లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ ఇది. అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం. ఆగస్టు 2 దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా kcr గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం.
బలమైన ప్రతిపక్షం ఉంటే సర్కారుకు భయం గట్లుంటది. ఇన్నొదులు ప్రాజెక్టే పనికిరాదన్నారు, నీళ్లను వృధాగా మోనిచ్చిర్రు. అదే రెండు సొట్లు పెట్టినాక చక్కగైన్రు. గట్లనే కరెంటు ముచ్చట్లు కూడా గిదే లాపర్వ చేసిండ్రు సర్కారోళ్ళు. ఊకూకే కోతలు పెడుతుండ్రని ప్రతిపక్షమోళ్ళు సొట్లు పెడుతుంటే అసలు కరెంటే పోకుండా చూడాలే, లేదంటే కరెంటోళ్ళ మీద చర్యలుంటాయని వార్నింగ్ ఇచ్చిండు సీఎం సారు. గిట్ల ప్రతిపక్షం గట్టిగుండి సర్కారుకు తొడపాశం పెట్టి చక్కటి తొవ్వల నడిపిస్తున్నట్టే ఉన్నది అనుకోబట్టిర్రు ఈ సంగతెరికైన జనం.